Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో మనకి చాలా రోజుల క్రిందటే, చాలా రోజులు అంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మనకు ఒక నోటీస్ అనేది వైరల్ అయింది. సో దీనికి సంబంధించి చాలా మంది డౌట్స్ అనేది అడుగుతున్నారు. నాకు ఈ రోజు కూడా వస్తానే ఉన్నాయి, కాల్స్ వస్తున్నాయి, ప్లస్ అదేవిధంగా మెసేజెస్ వస్తున్నాయి. సో ఒక వీడియో చేస్తే బాగుంటుంది, అందరికీ అవేర్నెస్ వస్తుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ నోటీస్ అనేది ఈ విధంగా ఉంది. సో ఈ నోటీస్ దేనికి సంబంధించిందంటే ఎన్టీపీసీకి సంబంధించింది. సో ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఏదైతే లెవెల్ ఫైవ్ లెవెల్ సిక్స్ కి సంబంధించి ముప్పై వేల మూడు వందల ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పేసి ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ పేపర్ ఏదైతే ఉంటుందో అది వైరల్ అయింది. సో దీంట్లో స్టేషన్ మాస్టర్ పోస్టులు, అదేవిధంగా goods manager, T C, ticket clerk, junior accountant, assistant cum typist, ఈ విధంగా ఒక్కొక్క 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 కేటగిరీకి సంబంధించి ఒక్కొక్క రకమైన పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కలిపి ముప్పై వేల మూడు వందల ఏడు పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఈ నోటీస్ యొక్క సారాంశం. సో ఇది చాలా మంది చూసి నాకు ఫార్వర్డ్ చేశారు, ఇది రియల్ ఫేక్ అనేది కూడా నాకు చెప్పమన్నారు. సో దాంట్లో భాగంగానే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నోటీస్ అనేది ఖచ్చితంగా ఫేక్, ఎందుకంటే ఒరిజినల్ కాదు. ఇది ఆల్రెడీ ఎవరో పోయినసారి మార్ఫింగ్ చేసి పెట్టడం జరిగింది. సో ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఇక్కడ చూడండి, త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చాడు మనకి. సో ప్రతి నోటిఫికేషన్ కి ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో మొత్తము ఏఎల్పి, అదే విధంగా టెక్నీషియన్, ఈ విధంగా మనకి రెండు నోటిఫికేషన్లు వచ్చినాయి. సో ఏఎల్పికి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వలేదు, టెక్నీషియన్ కి ఇవ్వలేదు. ఈ రెండింటికి ఇవ్వకుండా ఈ ఎన్టీపీసీ ఒక్కదానికి ఏ విధంగా ఇస్తాడు? సో నేను ఇది ఒక్కటే దీని ద్వారానే చెప్పొచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్. అలా అని చెప్పేసి నేను ఇప్పుడు మీకు ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఇప్పుడు రాదంటలేదు. మీకు ఖచ్చితంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ జూలై అయిపోతుంది దాదాపు ఆల్రెడీ మనకి. జూలై నుంచి సెప్టెంబర్ లోపల ఎప్పుడన్నా రావచ్చు ఎన్టీపీసీకి సంబంధించింది యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం. ఇది మనకి అఫీషియల్ క్యాలెండర్ ఏదైతే ఆర్ఆర్బి ఇచ్చిందో ఇక్కడ చూడండి, annual calendar for R R B recruitment అని రైల్వే బోర్డే ఇచ్చింది క్యాలెండర్. సో సేమ్ ఈ క్యాలెండర్ లో చెప్పినట్లుగా జనవరి నుంచి మార్చ్ మధ్యలో అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇది రెండు వేల ఇరవై నాలుగులోనే ఇవ్వడం జరిగింది ఈ నోటీస్. సో దానికి సేమ్ యాజ్ it is గా చెప్పినట్లుగానే జనవరి నుంచి మార్చి లోపల ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో టెక్నీషియన్ కి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తున్నారు. యాజ్ it is గా అదే మాట మీద మనకి టెక్నీషియన్ కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలోనే మనకి టెక్నీషియన్ కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇచ్చేసింది. సో ఇంకోటి ఏఎల్పికి సంబంధించి సిబిటి టూ కాక ముందే అసలు ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చేసింది. సో కాబట్టి ఎగ్జామినేషన్ ఎన్టీపీసీ ఇంకా సిబిటి టూ అవ్వలేదు, ఎన్టీపీసీ రిజల్ట్ రాలేదు, ఇవనేది నెక్స్ట్ నోటిఫికేషన్ కి అడ్డం కాదు. సో ఖచ్చితంగా జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో మీకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్, అదే విధంగా అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్, ఈ రెండు నోటిఫికేషన్లు కూడా వస్తాయి. అదే విధంగా ఇక్కడ చూడండి, జూలై నుంచి సెప్టెంబర్ లో పారామెడికల్ అని చెప్పేసి ఇంకో కేటగిరీ నోటిఫికేషన్ కూడా ఉంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన అఫీషియల్ నోటీస్ కూడా రిలీజ్ అయింది. దాదాపు నాలుగు వందల ముప్పై ప్లస్ పోస్టులకు సంబంధించి పోస్టులు రిలీజ్ అవ్వబోతున్నట్లు అఫీషియల్ గా మనకి నోటీస్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ మేబీ నాకు తెలిసి పారామెడికల్ వస్తుంది, ఆ తర్వాత ఎన్టీపీసీ జేఈ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఆ తర్వాత అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో మనకి గ్రూప్ డి కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో కొద్దిగా ఏమన్నా మార్పులు ఉండొచ్చు కానీ అటు ఇటు, అంటే ఒక మంత్ ముందో ఒక మంత్ వెనుకనో రావచ్చు, కానీ ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్రెడీ చాలా మంది అడుగుతున్నారు, సార్ జాబ్ మానేసి చదువుకోవాలా వద్దా, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందా లేదా, నెక్స్ట్ నోటిఫికేషన్ అడుగుతున్నారు. జాబ్ మానేసి చదువుతారా లేదా అనేది అది మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపెండెన్స్ ఉంటుంది. అంటే మీ ఎకనామికల్ సిచ్యువేషన్ ఏంది, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది, మీ పైన ఇంట్లో ఎవరైనా డిపెండ్ అయి ఉంటే మీరు జాబ్ మానేసి చేయలేరు కదా ప్రిపరేషన్. సో ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది, నేను అందరికీ కలిపి ఒకేలాగా చెప్పలేను. సో అది మీరు డెసిషన్ తీసుకోవాలి. కాకపోతే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో అయితే మనకి వరుస నోటిఫికేషన్లు ఉంటాయి, మొత్తం ఎనిమిది నోటిఫికేషన్లు ఉంటాయి. ఆల్రెడీ దాదాపు దాంట్లో మనకి ఏఎల్పి టెక్నీషియన్ రెండు నోటిఫికేషన్ ఫినిష్ అయ్యాయి. ఆ తర్వాత J E, N T P C graduation level, N T P C under graduation level, అదే విధంగా పారామెడికల్, ఆ తర్వాత గ్రూప్ డి, అదే విధంగా ఆర్పిఎఫ్ కి సంబంధించి కూడా మనకి ఇప్పటివరకు ఎటువంటి సమాచారం లేకపోయినా కానీ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఆర్పిఎఫ్ ఎస్ఐ కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తాయని చెప్పేసి అన్అఫీషియల్ గా మనకు సమాచారం అయితే ఉంది. సో మీరు ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఎగ్జామ్ ఎప్పుడైనా ఉండనివ్వండి, నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, నోటిఫికేషన్ వచ్చే లోపల మీరు సగం సిలబస్ ని కంప్లీట్ చేసుకుని ఉండండి. మిగతా వాళ్ళకంటే మీకే ఎక్కువగా అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. All the best.
Two thousand twenty ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది.
అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.